మండలి చైర్మన్ను ఏ కార్యక్రమానికి పిలవకుండా అవమానపరుస్తున్నారంటూ శాసనమండలిలో వైసీపీ సభ్యులు ఆందోళన చేపట్టారు అసెంబ్లీ ప్రాంగణంలో కొత్త భవనం ప్రారంభోత్సవంలో మండలి చైర్మన్ పేరు పెట్టలేదని ప్రారంభోత్సవానికి ఆయనను ఆహ్వానించలేదని విపక్ష నేత బొత్స సత్యనారాయణ అభ్యంతరం వ్యక్తం చేశారు తిరుపతిలో జరిగిన మహిళా సదస్సుకు ఆయనకు ఆహ్వానం లేదన్నారు సీఎం సభకు వచ్చి జరిగిన పరిణామాలపై సమాధానం చెప్పాలని బొత్స డిమాండ్ చేశారు తనపై చర్చ జరుగుతున్నప్పుడు తాను సభలో ఉండటం సరికాదన్న చైర్మన్ మోషేన్ రాజు ప్యానెల్ స్పీకర్ను కూర్చోబెడతానన్నారు ఆహ్వాన పత్రికలో మండలి చైర్మన్ పేరు లేకపోవటానికి కారణాలు తెలుసుకుంటామన్న మంత్రి అచ్చెన్నాయుడు సీఎం చంద్రబాబుకు ఈ విషయంతో ఎలాంటి సంబంధం లేదన్నారు వైసీపీ సభ్యులు ఆందోళన కొనసాగించడంతో చైర్మన్ మండలిని కాసేపు వాయిదా వేశారు పాటు ఫైర్ మినిస్టర్ గారు ఫైర్ మినిస్టర్ పాటు డిప్యూటీ స్పీకర్ రామకృష్ణ రాజు గారు చైర్మన్ గారికి పేరు ఇన్విడేషన్ వ్యవస్థ ఏంటి సార్ ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మనం ఇది ఇలాంటి కార్యక్రమాలు సార్ ఇది మనల్ని మనమే కించపరుచుకుంటే వ్యవస్థ ముఖ్యం సార్ వ్యక్తులు కాదు ముఖ్యం మన తిరుపతిలో కాన్ఫరెన్స్ జరిగింది సార్ మహిళా జరిగింది ఇంటర్నేషనల్ పార్లమెంటరీ పార్లమెంటరీన్ ఎన్పవర్మెంట్ జరిగింది సార్ లోక్ లోక్సభ స్పీకర్ గారు సార్ ఇది సార్ అందులో చైర్మన్ గారు ఎక్కడ కూడా లేదు మళ్ళీ చూడండి సార్ అధ్యక్ష డిప్యూటీ చైర్మన్ గారిది మళ్ళీ ఉంది కానీ చైర్మన్ గారిది ఎక్కడ లేదు ఈ కాన్ఫరెన్స్ ఇది ఫ్యాషన్ కాదు పార్టీలకు పార్టీలకు సంబంధించింది సార్ ఇది పార్టీలకు సంబంధించింది సార్ ఇది ఏం ఏం చేస్తారో ముందు దీనికి సంబంధించిన మంత్రిని రిజిస్టర్ అఫేర్స్ మినిస్టర్ రమ్మండి సార్ రిజిస్టర్ అఫేర్స్ మినిస్టర్ లేకపోతే లీడర్ ఎంత నన్ను చెప్పారు కదా సార్ నిన్న చెప్పారు నేను చెప్పారు కదా సార్ నిన్న నిన్న చెప్పారు కదా సార్ హౌస్కి వచ్చి లీడర్ అని చెప్పి చెప్పారు కదా సార్ రమ్మండి సార్ ముఖ్యమంత్రి గారు వచ్చి దీనికి సమాధానం చెప్పండి సార్ సమాధానం చెప్పండి సార్ వినాలి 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 ఈ స్థానంలో నేనున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఉండగా ఈ వైలాక్షన్ గురించి చర్చించడం అన్ని బాగుండదు ఒకవేళ మీరు చర్చించుకోవాలనుకుంటే కనుక నేను ప్యానల్ స్పీకర్ కూర్చోబెడతాను మీరు మాట్లాడు అధ్యక్ష పేరెంట్స్ కాదు సార్ కాదు అధ్యక్ష ఇది కమానం జరిగితే చరి కానీ జరిగితే నాకైతే నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు కాదు అధ్యక్ష మంత్రి గారు మాట్లాడుతున్నారు గవర్నమెంట్ అధ్యక్ష ఎల్ఓపి గారు చెప్పిన విషయం అంతా నేను విన్నాను ఎల్ఓపి గారు కూడా సీనియర్ మెంబర్ చైర్మన్ గా మీకు కూడా తెలుసు శాసనసభ కానీ శాసన మండలి కానీ ఏ వ్యవహారాలు జరిగినా సరే ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి సంబంధాలు ఉండవచ్చు సార్ మీకు శాసనసభలో గాని శాసన మండలిలో కానీ ఏ వ్యవహారాలు జరిగినా సరే ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి కానీ సంబంధం ఉండదు జరిగిన విషయం నేననేది నేను కూడా ఏకీభవిస్తున్నాను ఈ రోజు తెలుగుదేశం పార్టీకైనా మాకైనా సరే చట్ట సభలన్నా అధిపతులకైనా అపారమైనటువంటి గౌరవం ఉంది మీరు ముఖ్యమంత్రి మీద ప్రతిదీ కూడా ఈ లీడర్ అపోజిషన్ సీనియర్ ఉన్నారు ఈ ప్రిమిసెస్ అంతా మనం ఇక్కడ ఉంటే చైర్మన్ గారు చెప్పిందే మనం ఇక్కడ వేదం అక్కడ స్పీకర్ గారు చెప్పిందే వేదం వాళ్ళు చెప్పిందే ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వమైనా మంత్రులైనా వాళ్ళు ఏ డైరెక్షన్స్ ఇస్తే ఆ డైరెక్షన్స్ మనం వెళ్ళాలి ఎందుకు పొరపాటు జరిగిందో ఇప్పటికిప్పుడే మీరు లేవనెత్తారు ముందని చెప్తే నేను ఇన్ఫర్మేషన్ తోనొద్దును తప్పనిసరిగా ఇది ఎందుకు జరిగింది అని స్పీకర్ గారికి కానీ ఇక్కడ సెక్రటరీ గారికి కానీ మాట్లాడి వివరం అంతా మీకు తెలియజేస్తాం అవసరమైతే అధ్యక్ష వినండి వినండి అధ్యక్ష అధ్యక్ష వినండి ఉంది దీనికి ఉంది అధ్యక్ష లేదు కదా మీరు వ్యక్తుల్ని సంబంధం లేని మనుషుల్ని మీరు రాజకీయం గురించి మాట్లాడితే దానికి నేను సమాధానం చెప్పలేను ఇక్కడ ఏంటంటే శాసనసభ కానీ శాసన మండలి కానీ ఏం జరగాలన్నా సరే అధ్యక్ష మంత్రి గారు వచ్చి ఇది ఏదో మరోసారి జరుగుతుంది అన్నట్టు చెప్తున్నారు ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు కూడా మన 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 గేమ్స్ స్పోర్ట్స్ జరుగుతున్నాం అప్పుడు కూడా ఇదే బాబు అప్పుడు కూడా అప్పుడు కూడా ఇలాంటి వైరేషన్ జరిగితే ఆ రోజు కూడా అవమానం జరిగితే చైర్మన్ గారికి మన కౌన్సిల్ సభ్యులకి జరిగితే ఆ రోజు కూడా సభ్యులు తీసుకొచ్చాం ఆ రోజు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చాం ఆ రోజు కూడా అందరి దృష్టి తీసుకొచ్చాం తీసుకొస్తే ఇది ఒక ఆనవాయితీగా తయారీ శాఖ ನ್ಯಾಯ ಅಧ್ಯಕ್ಷ ದೀನಿ ಅಮನ ಕದೇ ಸ್ಪೀಕರ್ ಆಯ್ತು ಮುಖ್ಯಮಂತ್ರಿ